దేవాలయంలోకి ఎంటర్ అవ్వగానే ఎక్కడికి వెళ్ళాలని లక్ష్యం వాడిది? గురుకులంలోకి వెళ్ళాలని లక్ష్యం. ఇంకొంచెం దూరం వెళ్ళాక గురుకులం నుంచి ఎక్కడికి వెళ్ళాలి వాడు? ఆశ్రమంలోకి వెళ్ళాలి. ఇంకొంచెం దూరం వెళ్ళాక ఆరణ్యకాల్లోకి వెళ్తాడు. ఆరణ్యకాల్లోకి వెళ్ళాక ఎక్కడికి వస్తాడు? తీర్థంలోకి వచ్చేసరికి ఎక్కడి నుంచి ఎంటర్ అయ్యాడో అటుకే రావాలి. ప్రదక్షిణ పూర్తయింది కదా. అంటే ఈ కాన్సెప్ట్ దేవాలయం, గురుకులం, ఆశ్రమం, ఆరణ్యకాలు, తీర్థం, ఈ లక్ష్యంతో తిరుగుతారు వాళ్ళు. ఆ పదాలు వేస్తున్నప్పుడు నేను ఉత్తినే తిరగటం లేదు, దేవాలయంలోకి ప్రవేశిస్తున్నాను నేను. కానీ దేవాలయంలోకి ప్రవేశించాక ఖచ్చితంగా ఏదో ఒక గురుకులంలో జాయిన్ అవ్వాలి. 8th class నుంచి ఐఐటీలు కోచింగ్లు అవి మొదలెట్టిస్తున్నారు కదా. పరీక్ష రాసేది వాడు 8th క్లాసే, కానీ వాడు ప్రిపేర్ దేనికి అవుతున్నాడు? ఎంసెట్కి. అంటే అప్పటి నుంచే వాడు పదే పదే అది గుర్తు చేసుకుంటున్నాడు. యాని కాని చ పాపాని జ్ఞాత జ్ఞాత కృతాని చ తాని సర్వాణి నశ్యంతే ప్రదక్షిణాయాం పదే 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 పదే. ఈ కాన్సెప్ట్ బ్యానర్స్తో రావాలి. అంతే తప్ప నేను మనసులో అనుకుంటాను అంటే మిగతా వాళ్ళకి ఐడియా లేదు కనుక ప్రదక్షిణ పదంలో ఈ బ్యానర్స్ గ్యారంటీగా ఉండాలి. లోపలికి తిరుగుతూ ఉంటుంది, తిరిగినప్పుడల్లా వాడు అదే. దీనికి నేను మోడర్న్ ఎడ్యుకేషన్కి లింక్ పెట్టి చెప్పింది మీకు గుర్తుంది కదా. దేవాలయము అంటే ఇంటర్మీడియట్ లెవెల్ వరకు, గురుకులము అంటే ఎంసెట్, ఇంకా ఇంజనీర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, సైంటిస్ట్ అవుతాడు. గురుకులం తర్వాత ఆశ్రమం. ఆశ్రమం అంటే ఏంటి? ఇంకా చదివేశాక వాడు క్లినిక్ కానీ ఉద్యోగంలో జాయిన్ అయ్యాక శ్రమ లేకుండా తన జ్ఞానాన్ని ప్రపంచానికి అందజేయగలుగుతాడు. దాని తర్వాత ఆరణ్యకాలకు వెళ్తాడు. ఆరణ్యకాలు అంటే కాన్ఫరెన్సెస్, అరణ్య మంథన, వాళ్ళ తాలూకు అనుభవంతో వచ్చినటువంటి జ్ఞానాన్ని ప్రపంచానికి అందజేయడానికి తయారు చేస్తాడు. కానీ ఇదంతా వాళ్ళు మాట్లాడుకుని ఎంత చేసినా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ దాని ఎడ్యుకేషన్ సిస్టంలోకి ఒప్పుకోవాలి. లేకపోతే మన ఎడ్యుకేషన్ సిస్టంలోకి రాదు, అంటే దేవాలయంలోకి రాదు. ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే దేవాలయమే కదా. అంచేత దేవాలయం నుంచి స్టార్ట్ చేసి తీర్థానికి వస్తారు, తీర్థం మళ్ళీ దేవాలయంలోనే తీసుకుంటాడు. అంటే పెర్మిటెడ్, మీరు చేసుకోవచ్చు అని. ఈ బ్యానర్స్ మీరు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ గురుకులం దగ్గర ఒక చిన్న తేడా వస్తుంది. మీ గురుకులాలు వేరు, ఇంజనీరింగ్ కాలేజీ సెటప్ వేరుగా ఉంటుంది, మెడికల్ కాలేజీ సెటప్ వేరుగా ఉంటుంది. అక్కడ మూడు సెటప్లు చాలా ఇంపార్టెంట్. ఒకటి ద్వైతం, ఒకటి విశిష్టాద్వైతం, ఇంకోటి అద్వైతం. ఇది చాలా జాగ్రత్తగా మీరు ఇది వేస్తున్నప్పుడే, ఇది ప్రదక్షిణా పథంలోనే ఈ ముగ్గురిని పెట్టాలి మీరు. శంకరాచార్య వారిని మూడు చోట్ల, అంటే ఎంట్రీ అయిన ఇది ఉంది కదా, ఇది కాకుండా ఇంకా మూడు దిశలు మిగులుతాయి కదా, ఆ మూడు దిశల్లో మూడు వైపులా వాళ్ళ ఫోటోలు పెట్టి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థ. అంచేత మనం ఇన్ని దేవాలయాలు ఇవంతా తిరిగినా మన ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తావస్థలు మూడు కలిసిపోవాలి. ఈ మూడు కలిసిపోవటానికి చాలా క్లియర్ కట్గా పరమ పూజ్య గురుదేవులు ఎప్పుడూ కూడా ఓం భూర్భువ స్వహ లఘు Gayatri అనేవారు. పంచాక్షరి లఘు Gayatri ఓం భూర్భువ స్వహ చేసుకుంటే చాలు, మొత్తం పలకలేని వాళ్ళు అని. దాన్ని మీరు నిరంతరం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారు మీరు? నిన్నేదో చెప్పాను రాత్రి, మూడు బొడ్డు అంటే మీరు అది కంటిన్యూస్గా చేయటం లేదు, చేస్తే మీకు డౌట్ వచ్చేది కాదు. ఇది ఎందుకు చెప్తున్నాను ఇది అంటే అది గుర్తు చేసుకోండి. ఎప్పుడు కూడా మీరు ప్రాక్టీస్ చేయవలసింది ఏంటి అంటే ఆ సూర్యుడి యొక్క బంగారు రంగు కిరణాలు బొడ్డు, హృదయము, శిరస్సు. ఇక్కడ మంత్రంలో ఉన్నటువంటిది మొత్తం ఏంటి అంటే మనం దేవతలుగా మారాలి, దైవత్వం రావాలి. ఈ దైవత్వము మూడు లెవెల్స్లో వస్తుంది. భూర్ భూర్ అంటాం. భూ అంటే భూలోకం, భా అంటే వెలుతురు. భూర్ అన్నప్పుడు ఎక్కడొస్తుంది? అక్కడ ఏ అక్షరం ఉంది తెలుసా? బీజాక్షరం ఏంటి అక్కడ? సరిపోయింది కదా. ఇక్కడ ఎం. కానీ ఇది డెవలప్ అవ్వాలి అంటే వేరు కిందకెళ్తే చెట్టు పైకి వెళ్తుంది కదా. అంచేత ఇక్కడ రావాల్సింది ఏంటి? స్వాధిష్టానం ఎదిగితే ఇక్కడికి వస్తుంది. భూ భూ వాహ. ఇక్కడేంటి బీజాక్షరం? లం తర్వాత భూవాహ, దాని తర్వాత మళ్ళా భూర్ లేదు, భూర్ భువహ తర్వాత స్వహ కలిపేశారు దానికి. స్వహ అద్వైతంలో వెళ్ళిపోతుంది కనుక ఇక్కడ ద్వైతం ఉంది, ఇక్కడ విశిష్టాద్వైతం ఉంది, ఇక్కడ అద్వైతం ఉంది కనుక ఇంకా భూ ఏమంటావు అక్కడ? అంచేత ఓం భూ భువః స్వహ.
ఇది చేసుకుంటూ 3 సార్లు మాత్రం మీరు పొద్దున్న అది చేసుకుంటూ ఉంటే ఈజీగా మీరు ఆ సూర్యకిరణాలను లాక్కోగలుగుతారు. ప్రదక్షిణ పదం గురించి చెప్పాను, గురుకులాల గురించి చెప్పాను. ఇదంతా చేసుకుంటున్నప్పుడు మీరు ఇంకొక విషయం మనసులో చాలా క్లియర్గా ఉండాలి. దేవాలయంలోకి మీరు ఎంటర్ అయిపోగానే 4 పనులు చేయాలి. ప్రదక్షిణ, మంత్రజపం, తీర్థ స్వీకారం, ప్రసాదం. ఈ 4 ఎక్కడ మీరు బ్యానర్స్ పెట్టి దానికి తగినట్టు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు కూడా ప్రదక్షిణ పదంలో ఆలోచించుకోవాలి. అంచేత మొత్తం 9 ఉన్నాయి మనకి దేవాలయాలు. దీనికి పరమ పూజ్య గురుదేవులు అష్టసిద్ధి నవనిధులు మీరు ఎలాంటి మానసిక స్థితిలో వస్తుంది అని అఖండ జ్యోతి 1945 ఇష్యూలో రాశారు. దాన్ని అంచేత అది మీరు తీసుకోండి. అష్టసిద్ధి నవనిధులు అనేది ఇప్పుడే ఇవ్వలేరు, కావలసిన వాళ్ళు వెంటపడి తీసుకోవటం ఇంకా నేర్చుకోవాలి. ఇప్పుడే ఇవ్వబడవు మీకు, ఏది మీరు వెంటబడితేనే వస్తాయి. అంచేత అష్టసిద్ధులు నవనిధులు తీసుకోవాలి. దానికి పూజ్య గురుదేవులు అణిమ మహిమ గరిమ శంఖము మహాశంఖము పద్మము నీలము అనేటటువంటి నవనిధులు, దానికి మోడర్న్ దాంట్లో ఎలాగ అవి మీరు డెవలప్ చేసుకుంటారు, చేసుకుంటే ఆ నవనిధులు అష్టసిద్ధులు ఎలా వస్తాయి, ఇదంతా చేసుకుంటూ మీరు దేవాలయాలలో ఇవంతా చేస్తూ ఎదుగుతున్నారు, సమాజానికి అందజేస్తున్నారు. కానీ ఇప్పుడు అనేక ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఈ బాధ్యత మీ మీద ఉంది. ఇంజనీరింగ్ కాలేజీ ఉంది, మెడికల్ కాలేజీ ఉంది, సైన్స్ కాలేజెస్ అనేక ఉన్నాయి. అన్నీ ఇంపార్టెంటే, ఇందులో అన్ఇంపార్టెంట్ కానిది. ప్లస్ నువ్వు ఎందులో జాయిన్ అవుతావు అనుకుంటే ఇది చాలా రకాలుగా ప్రయత్నించవచ్చు. కానీ ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. బీఎస్సీ ఫస్ట్ ఇయర్ క్లాస్కి నేను వెళ్ళినప్పుడు అడిగేవాడిని, ఎందుకు ఇక్కడికి వచ్చావని. ఎంసెట్లో సీటు దొరకొచ్చాననేవాడు. అంతే తప్ప ఎవడు కూడా నాకు బీఎస్సీ చదవాలని ఉంది అని వచ్చాను అనలేదు, ఎప్పుడూ అనలేదు. ఇప్పుడు అవేమంటున్నారో తెలియదు కానీ. అంచేత ఈ ఆధ్యాత్మిక సంస్థలన్నీ అసలు ఏ దిశలో వెళ్తున్నాయి అన్నది మీకు తెలియాలి. ఆ దిశలో వెళ్తున్నటువంటి వాళ్ళని ప్రస్తుతం మీకు ఆ దిశలు తెలియదు కనుక గురువులు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు ఏ సంస్థలో ఉంటారో అని. అంచేత ఇప్పుడు మళ్ళీ మీరు మీ గురువుల్ని కానీ మీరు చేసే సాధనని కానీ దాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మార్చుకోకూడదు. అంచేత అనేక జన్మ సంసిద్ధి, అనేక జన్మల సంసిద్ధత ఈ స్థితికి వస్తాం మనం. అంచేత ఇప్పుడున్నటువంటి వాతావరణాన్ని బట్టి అనేక జన్మల సంసిద్ధతను మీరు మార్చుకోకూడదు. కృష్ణుడు కూడా ఏం చెప్తాడు? బహూని మే వ్యతీతాని జన్మాని తవచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జునుడికే తెలియదు వాడి పూర్వజన్మలు, ఇంకా మనకెక్కడి నుంచి తెలుస్తాయి? అంచేత మీకు ఎక్కడైనా కళ్ళు మూసుకుని మీకు జన్మల పరంపర కనిపిస్తూ ఉంటే మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు కనుక నిజంగానే జన్మల పరంపర చూడగలిగేటటువంటి వ్యక్తి నువ్వు ఉన్న చోట ఉండవు, ఎక్కడుంటావో నాకు తెలియదు. కానీ అంచేత ఆ భ్రమలో పడకండి, ఆనందించండి. నేను కిందటి జన్మలో క్లియోపత్రాని, లేకపోతే కిందటి జన్మలో నేనే అలెగ్జాండర్ని, రకరకాలుగా భావనలు వస్తూ ఉంటాయి. కానీ కొంతమందికి నేనే నెహ్రూని, నా పిల్లలు ప్రైమ్ మినిస్టర్ అవటం ఏంటి, నేనే ప్రైమ్ మినిస్టర్ అవుతానని ఎలక్షన్లో నుంచోవచ్చా అనిపిస్తుంది. ఎలా అంటే ఏం చేస్తానయ్యా, నేను చూశాను, నేను అసలు నాకు అనుభూతి వచ్చేసింది, నేను పిచ్చి పని చేయకండి. అర్థమైందా ఎందుకు చెప్తున్నాను ఇది? అనేక జన్మల సంసిద్ధతతో, అనేక జన్మల మీ యొక్క గురువులతో ఉన్నటువంటి లింకుతోనే మీరు ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటారు, అంతే తప్ప మీ ప్రయత్నాల వల్ల ఏం లేదు. కానీ మన కార్యక్రమంలో మీరు అన్ని ఆధ్యాత్మిక సంస్థలలో ఏమి జరుగుతున్నది అన్నది గుర్తుంచుకోండి, తెలుసుకోండి, దానికి కృషి చేయండి. మొత్తం మీద శివుడు పార్వతికి ఏం చెప్తాడు అంటే 112 ధ్యాన విధానాలే ఉన్నాయి, 113వ ధ్యాన విధానం పృథ్వీగ్రహం మీద లేదు. దానికి కారణం ఏంటి అంటే, ధ్యానము అనేది మనం కళ్ళు మూసుకుని దేన్నో ఊహిస్తూ ఉంటాం. కానీ నిన్న స్వామీజీ కామాక్షి ఆయుధాల గురించి చెప్పినప్పుడు ఎవరో ఒక ఆవిడ వచ్చి చాలా స్పష్టంగా, ఇంత అందమైంది నేను ఎప్పుడూ అర్థం చేసుకోలేదండి, రోజు అదే చూస్తున్నాను కానీ నాకు ఇది తెలియలేదు అంది. ఉందా ఆవిడ ఇక్కడ? పర్వాలేదు, మనందరికీ కూడా తెలియదు. అది కాస్త జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ధ్యానం చేస్తున్నప్పుడు ఒకే విషయం గురించి నిరంతరం ఆలోచించాలి. దేని గురించి? ఒకే విషయం గురించి. ఒకే విషయం గురించి నిరంతరం నువ్వు ఎలా ఆలోచించగలవు? ఒకే విషయం రిపీట్ చేస్తే కాదు కదా, ఆ విషయం మన లక్ష్యం వైపు ఎలా వెళ్తాము అనేది. అంచేత మీరు ధ్యానం చేస్తున్నప్పుడు అటు అంకుశం చెప్పారు, ఇటు పాశం చెప్పారు,
చెరుకుగడ.
మిగతా వాటికి మిగతా ఆయుధాలు ఉంటాయి. దాన్ని కాస్త ఆ ఆయుధాలని ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోవటమే మొత్తం ఎడ్యుకేషన్.
ఇంజనీర్ వాడు తన ఆయుధాన్ని ఉపయోగించుకుంటాడు, డాక్టర్ తన ఆయుధాన్ని ఉపయోగించుకుంటాడు, అవునా కదా? అలాగే ఈ 112 ఆయుధాలు ఎందుకు వస్తున్నాయో చెప్తున్నాను, ఇంతకంటే ఎక్కువ రావు. కానీ 112 ఎవడు నేర్చుకోలేడు. ఇంజనీర్ అవ్వాలంటే డాక్టర్ అవ్వలేడు, ఎంఎస్సి ఫిజిక్స్ చదవాలంటే ఎంఎస్సి సాంస్క్రిట్, ఎంఏ సాంస్క్రిట్ చదవలేడు. ఏదో ఒక టాపిక్లోనే వెళ్ళాలి మీరు. అంచేత ఈ ఆధ్యాత్మిక సంస్థలలో ఈ 112లో దేనికి ఆ సంస్థ చెందుతుందో మీరు గుర్తించగలగాలి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎడ్యుకేషన్లో చాలా క్లియర్గా తెలుసు ఏమేం నేర్చుకోవాలో, ఏమేం కావాలో, ఏమేం టెక్స్ట్. ఇక్కడ ఏం లేవు. ఉన్నదానికి రకరకాలైనటువంటి భాష్యాల వల్ల. కానీ ఆ భాష్యాలలో తప్పు లేదు. నువ్వు ఏ దృష్టికోణంతో చూస్తున్నావు అన్నది నీకు క్లియర్గా ఉంటే నువ్వు ఏ భాష్యం ఎన్నుకోగలవు. అంచేతే శంకరాచార్య వారు రాశారు, శ్రీమానుజాచార్య వారు రాశారు దాని మీదే. అని ద్వైత దృష్టితో చెప్తున్నారా, అద్వైత దృష్టితో చెప్తున్నారా, విశిష్టాద్వైత దృష్టితో చెప్తున్నారా? దీనికి చాలా జాగ్రత్తగా ఈ విషయం ఒకటి గుర్తుంచుకోండి. 5 కర్మేంద్రియాలు ఉన్నాయి, 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఇన్స్ట్రుమెంట్స్ ఇవే, ఇంద్రియాలే. 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, 5 కర్మేంద్రియాలు ఉన్నాయి. ప్రతి దానికి ఒక్కొక్క సబ్ డివిజన్ వస్తే 10 × 10 100. వీటిని ద్వాదశ రాశుల్లో ఉన్నవాళ్ళు ఉపయోగించుకుంటారు. మొత్తం ఎంత? 100 ప్లస్ ఇది 112 ఎలా అవుతుందో చూసుకుని ఆలోచించుకుంటూ ఆ దృష్టికోణంతో ముందుకు వెళ్ళండి. ఏ సంస్థలలో ఎవరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారో నిర్ణయించుకోండి. మీరు ఒక సంస్థలో ఉండి ఇంకొక సంస్థలో లేకపోతే సలహా ఏమిచ్చాను నేను? మీ ఉన్న సంస్థతో పాటు ఇంకొక సంస్థ యొక్క క్రియాకలాపాలు మీరు చూసుకోండి. ఇవి అంతా చేసుకుంటూ మీరు సామూహికంగా ఈ విధంగా మూమెంట్, ఈ విధంగా మీరు ఎదుగుతున్న దానికి చాలా ప్రముఖమైనటువంటి ఇంకొక పని ఏం చేయాలి అంటే, మీరు బయట కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ప్రహ్లాద స్థితిలో ఉండాలి తప్ప మీరు ఇంకొక స్థితిలో ఉంటే ఆధ్యాత్మిక జగత్తులో ఒక్క స్టెప్ ముందుకెళ్ళ. వాడి వల్ల ఆగిపోయాను, వీడి వల్ల ఆగిపోయాను, నాకెవడు సహకరించటం లేదు. సహకరించేవాడు ఎవడు ఉండడు. అద్వైతంలో సహకరించేవాడు ఎవడు ఉంటాడు? స్థితి అది. అంటే నీకు సహకరించేవాడు ఇంకోడు ఉంటేగా నీకు సహకరించేది. మరి నువ్వు చూస్తున్నది ఏంటి? నీ భ్రమ. దాన్ని మాయ అంటే నువ్వు చూస్తున్నది భ్రమ కాదు, నువ్వు చూస్తున్నది మాయ కాదు, నువ్వు ఏ దృష్టికోణంతో చూస్తున్నావో అది తప్పు. అర్థమవుతుంది కదా? అంచేత నిరంతరము ఆ ప్రహ్లాద స్థితిలో ఉంటూ, ఆనంద స్థితిలో ఉంటూ, ఎవడైనా సహకరిస్తే ఓకే, సహకరించకపోతే నీ పన్ను ఒక్కడివి చేసుకుంటూ వెళ్ళిపోవటం అంతా కూడా తెలుసుందా? దాని తర్వాత సినిమా గురించి ప్లాన్ చేస్తున్నారు, వీడియోస్.
స్క్రిప్ట్ రైటర్ రాస్తున్నాడు ఇక్కడ, అతనితో కలుసుకుని స్క్రిప్ట్ ముందు చాలా కరెక్ట్గా చూసుకోండి. స్క్రిప్ట్ అంటే ఏంటి? సినిమా చూసేశాక ఏం చూసామంటే మనం చెప్తామే, అలా చెప్పగలిగేటట్టు సినిమా తీయగలగాలి. దానికి కర్మ సిద్ధాంతం చాలా ఆధారం మన భారతీయులకి. కర్మ సిద్ధాంతము, దాని తర్వాత జన్మలు, మళ్ళీ జన్మలు అలా వస్తూనే ఉంటాయి. ఇదంతా కూడా మనం చేసిన కర్మలు బట్టి వస్తుంది అన్నది, ఏ కర్మ చేస్తే ఏ విధమైనటువంటి ఫలితం వస్తుంది అనేటటువంటిది ఎడ్గర్ కేసీ చాలా బాగా ఆధునిక భాషలో చెప్పాడు. కొత్తగా ఏం చెప్పలేదు. 3 రకాల కర్మలు ఉంటాయని చెప్పాడు. ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ. మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు మానవ జన్మ ఎత్తిన ఎవడికి కూడా సంచిత ప్రారబ్ధ కర్మలు లేవు. మీరు అనుకుంటున్నారు నా ప్రారబ్ధం వల్ల వస్తుందని. చాలా స్పష్టంగా గురువులు ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ వరల్డ్ వారు, సెకండ్ వరల్డ్ వారు కూడా, అందులో చచ్చిన వాళ్ళు కూడా, ఇప్పుడు వస్తున్నటువంటి రకరకాలైనటువంటి రోగాలన్నిటికీ కూడా మీ సంచిత ప్రారబ్ధ కర్మలు కారణాలు కావు. ఎందుకంటే అవే కనుక సంచిత ప్రారబ్ధ కర్మలు కారణాలు అయి ఉంటే దానికి నివారణోపాయం లేదు. నివారణోపాయం ఉంది అంటే మీరు పరశువేది కామధేనువు కల్పవృక్షంగా మారలేరు. ఇంకా చెప్పడం ఎందుకు? అంచేత ఇది చాలా స్పష్టంగా మీరు గుర్తుంచుకోండి. అందరికీ కూడా సంచిత ప్రారబ్ధ కర్మలు లేవు. మీకని కాదు, ఎవడో మానవ శరీరధారి అయినా వాడి స్థితి అది. ఇప్పుడు అదే గురువుల యొక్క ఆవేదన కూడా. ఆ స్థితిలో ఉన్నాడు, ఈ పిచ్చి పనులు ఎందుకు చేస్తున్నాడు, లేవలేకపోతున్నాడు. ఇంకా మిగిలింది ఏంటి? ఆగామి కర్మ. ఆగామి కర్మ దేని మీద ఆధారపడి ఉంటుంది? ఇప్పుడు చేస్తున్న పనుల మీద. ఇప్పుడు చేసిన పనుల వల్లే కదా ఆగామి కర్మ. మీరు పృథ్వీపై స్వర్గావతరణ అనేది లక్ష్యంగా పెట్టుకుంటే మీరు ఏ పని చేసినట్టే వెళ్తుంది. ఎందుకంటే మీకు సంచిత ప్రారబ్ధ కర్మలు లేవు. దీన్ని మనస్సులో ఉంచుకుంటూ ఇలాంటి సినిమాల వల్ల అసలు సినిమాటిక్ టెక్నిక్ ఎందుకు వచ్చిందో మీకు అర్థమవుతుంది. మొత్తం సినిమాలు రామానుజాచార్య యొక్క, లక్ష్మణుడి యొక్క, బలరాముడి యొక్క ఎడిషన్ టు భారతం. స్వప్నలోకం ఎలా ఉంటుందో అన్నది మీకు అర్థమవుతుంది. మీరు చూస్తూ గంటలు గంటలు కూర్చోగలుగుతున్నారు, టైం ఎలా అయిపోయిందో తెలియటం లేదు. కానీ అది స్వప్నలోకం ఎలా ఉంటుందో, మీరు ధ్యానం ఎలా చేసుకోవాలో చెప్పేటటువంటి దానిగా ఈ టీవీలో ఎపిసోడ్స్ మీరు మీ పిల్లలు మనవాళ్ళు కలిసి దాన్ని చేద్దాం, సరేనా? ఇవి మీతో మాట్లాడటానికి మీరేమీ కష్టపడలేదు, గొప్ప కార్యక్రమం ఏం చేయలేదు, ఇంకా ఇది మొదలే. అంచేత ఏదో చేసేసాం అనుకోబాకండి, ఇంకా చాలా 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 చెయ్యాలి. దానికి మనం అందరం కలిసి ముందుకు వెళ్దాం. జై గురుదేవ్.